యాదవ చారిటబుల్ ట్రస్ట్ పెద్దపల్లి ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు. ప్రతి ఏడాదిలాగే పెద్దపల్లి జిల్లా యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు 2025 ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి ఆర్కే గార్డెన్లో జరిగిన ఉగాది పురస్కారాలకు ముఖ్య అతిథులుగా అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు రవీంద్రనాథ్ యాదవ్, జనరల్ సెక్రటరీలు శ్రీహరి, జేకే యాదవ్ పాల్గొని పురస్కారాలు అందజేశారు. సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తూ ఉత్తమ సేవలు అందిస్తున్న నిష్ణాతులను గౌరవించుకునే విధంగా ప్రతి ఏటా ఉగాది పురస్కారాలు అందజేస్తున్నామని, ఇందులో భాగంగా ఈసారి దృశ్య ప్రసార మాధ్యమం విభాగంలో విశిష్ట సేవలు అందిస్తున్న కాల్వ రమేష్ యాదవ్ను ఉగాది పురస్కారం 2025 ప్రదానంగా సత్కరించడం జరిగిందని యాదవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు మారం తిరుపతి తెలిపారు. పురస్కారాల్లో భాగంగా మొదలు శ్రీకృష్ణ పూజ, పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి, భక్ష్యాలు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యాదవ కుల బాంధవులు, స్థానికులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు మేకల మల్లేశ యాదవ్, ప్రధాన కార్యదర్శి గొడుగు రాజ్కుమార్ యాదవ్, చిలారపు పర్వతాలు యాదవ్, మంద భాస్కర్ యాదవ్, రాజేష్, పలువురి జిల్లా అధ్యక్షులు మారం తిరుపతి కృతజ్ఞతలు తెలిపారు.
పవిత్రమైనటువంటి విశ్వావసు నూతన సంవత్సర శుభాకాంక్షలు. పెద్దపల్లి జిల్లా వాసులందరికీ ఉగాది, తెలుగు ప్రజల యొక్క నూతన సంవత్సరం. విశ్వావసు, వసు అంటే భూమి అని, విశ్వం అంటే మనందరికీ తెలిసిందే. విశ్వంలో అత్యంత అనేక నక్షత్రాలు, గ్రహాలున్న భూమికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి, ఈ విశ్వంలో భూమి ఒక ప్రత్యేకమైనటువంటి అది. అట్లా ఈ విశ్వావసు నామ సంవత్సరం తెలుగు ప్రజలకి ఆయుర ఆరోగ్యాలతో పాటు పాడి పంటలతో, పశు సంపదతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఈ పెద్దపల్లి జిల్లా ఒక ప్రత్యేకతను సంతరించుకున్నది మొదటి నుంచి కూడా. ఒక్కొక్క ప్రాంతం ఏదో ఒకరు ముందడుగేస్తేనే మిగతా వాళ్ళందరికీ మార్గదర్శకులు అంటారు. మార్గదర్శకులు అంటే ఎవరిని అంటారంటే, ఎవరైతే చైతన్యంతో, ఎవరైతే ఇనిషియేషన్ తీసుకొని, చొరవ తీసుకొని ఒక నూతన ఒరవడిని, నూతన సాంప్రదాయాన్ని ప్రారంభిస్తారో వాళ్ళే మార్గదర్శకులు అవుతారు. అట్లా అఖిల భారత యాదవ మహాసభ మరియు యాదవ చారిటబుల్ ట్రస్టు పెద్దపల్లి జిల్లా శాఖ వారు ఉగాది పురస్కారాల పేరుతో యాదవుల్లో ఉన్నటువంటి చైతన్యవంతమై సమాజానికి సేవ చేస్తున్న వాళ్ళు, సమాజంలో జాతి సంక్షేమంతో పాటు మొత్తం సమాజంలో వివిధ రంగాలలో కొన్ని రంగాల్ని, అంటే సమాజాన్ని ప్రభావితం చేసే కొన్ని రంగాలను ఎంచుకొని ఆ రంగాలలో ప్రతిభావంతుల్ని సెలెక్ట్ చేసుకొని వారికి పురస్కారాలు అందజేసేటటువంటి ఒక నూతన సాంప్రదాయాన్ని మార్గదర్శకంగా ఇలా పెద్దపల్లి జిల్లా యాదవ చారిటబుల్ ట్రస్టును అఖిల భారత యాదవ సభ ఇలా తమ మార్గదర్శకత్వాన్ని మా అందరి ముందు ఉంచింది. ఇవాళ అఖిల భారత యాదవ సభ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత మొదటిసారి మా యువ నాయకుడు, మార్గదర్శి, మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి యాదవులందరికీ ఒక నూతన ఒరవడిని, నూతన సాంప్రదాయాన్ని తీసుకురావడానికి ముందుకు వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీంద్రనాథ్ యాదవ్ గారిని ముఖ్య అతిథిగా పిలవడం, జేకే శేఖర్ యాదవ్ గారు, అదేవిధంగా నన్ను కూడా ఇందులో భాగస్వామ్యం చేసే అవకాశం కల్పించినటువంటి మా పెద్దపల్లి జిల్లా యాదవ మిత్రులకు మరోసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ ద్వారా పెద్దపల్లి జిల్లా ప్రజలందరికీ తెలుగు ఉగాది నూతన సంవత్సరమైన విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.